టీవీ ఛానల్ కి వందనాలు. ఇవాళ వాస్తవంగా మీరు క్వశ్చన్లు అడక్కోకుండా ఆయన ఇచ్చే పథకాలు తప్పంటే ఇదేండి. పిల్లలు చదువుకుంటాకి మంచి స్కూళ్ళు ఇచ్చి, పిల్లలు చదువుకుంటా బట్టలు ఇచ్చి, గోరుముద్ద గోరుముద్ద పెట్టి, ఇవాళ ప్రైవేట్ స్కూల్లో లేకుండా పిల్లలు చదువుకుంటాకి ఇచ్చి ఇచ్చే వసతులు చూసి అవి తప్పు. మీరు అడిగితే అడగండి, అవి తప్పు అనుకుంటే చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళకి చేతగా ఎవరైనా అడగండి. ఇవాళ అటువంటి ఇచ్చే పథకాలు చెయ్యూత డైరెక్ట్ గా ఆడాల జోబులోకి వెళ్ళేవి, ఆడాల పథకాలు వెళ్ళేవి. ఇవాళ నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో చంద్రబాబు ఆరు కొడుకు గురించి, ఆరు మావ గురించి కాదు, అలా వాళ్ళ కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా పైకి రావాలని కాదు, ఆడు కొడుకు గురించి పొత్తులు అంట, పొత్తులు సిత్తులు కాదు. ఇవాళ స్వచ్ఛందంగా ఆయన తప్ప చేసినవి మీరే అడగండి, అలా చెప్పండి. అలా ఆయన చేసిన ఈ పథకాలు ఇప్పుడు వచ్చి సిగ్గు లేకుండా నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఉండి, రెండు సంవత్సరాలు కరోనాలో ఉండి ఇలా డబ్బులు ఇచ్చి పథకాలు ఇస్తుంటే అది తప్పు అన్నారు. పోనా ఆయన పదేళ్ళ ఇండస్ట్రీలో ఉన్నాడు, పొలానా ఇచ్చాను, పసుపు కంకాలు ఇచ్చేస్తాను, మళ్ళీ ఇచ్చే పసుపు కుంకాలు తుడిచేస్తాను. అయ్యా అవి కాదు కదా, వాస్తవాన్ని నమ్మేవాడు ఆ ఒకటే అన్నాడు, నేను మీ ఇంట్లో చేస్తే నాకు ఒకటేమన్నాడు. అంతకంటే నీది ఎక్కడుంది? చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నీది ఎక్కడ ఉంది? జై జగన్, జై జగన్.
Please subscribe dot news.